నిర్దిష్టంగా మనము ఈరోజు ఏదైతే కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో శక్తి కేంద్రాల నిర్మాణం దగ్గర నుంచి మండల కమిటీ మనం ఇంతకుముందు వేస్తున్నట్టయితే ఆ మండల కమిటీ జిల్లా అధ్యక్షుల వారికి, జిల్లా అధ్యక్షుల వారికి, ఇప్పుడు జిల్లా ఇన్ఛార్జి గారికి మనం ఇవ్వాలి.
నెక్స్ట్ మీటింగ్కి వచ్చేటప్పుడు మన బూత్ సంఖ్య ఏంటో మనకు తెలియాలా. బూత్లో కనీసం 100 మంది ఓటర్ లిస్టు మీ దగ్గర ఉండాలి. 25 మంది కుటుంబాల టెలిఫోన్ నెంబర్లు మీ దగ్గర ఉండాలి. వాళ్ళకి మనం మంచి కావచ్చు, చెడు కావచ్చు, అన్ని కార్యక్రమాలు వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉంటూ నెక్స్ట్ జరగబోయే స్థానిక ఎలక్షన్లో మనం విజయం సాధించడానికి ఇదే మన తొలిమెట్టుగా అందరు కలిసి పనిచేయాలా.
భారతీయ జనతా పార్టీ కుల, మత, ప్రాంత, వర్గ విభేదాలతో సంబంధం లేదు. అందరినీ కలవాలి, అందరితో బాగుండాలి, అందరూ అభివృద్ధి చెందడానికి కావాల్సిన అవకాశాన్ని భారతీయ జనతా పార్టీ టేకప్ చేయాలి. ఫస్ట్ అటెంప్ట్ చేయాల్సింది స్థానిక సంస్థలు. మనకుండేటువంటి నీటి తీరువాలు, కోఆపరేటివ్లు, లేకపోతే పంచాయతీలు, మండలాలు, జడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు. ఈ ఎన్నికల్లో అతి త్వరలో మనం జనసేనతో కలిసి పోటీకి వెళ్ళి అక్కడ మనం ప్రజలతోటి అధికారంలోకి రావడానికి తొలి అడుగేద్దాం.